యాసంగి వానాకాల వడ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం రైతులకు బోనస్ చెల్లించాలని కాల్వ శ్రీరాంపూర్ మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ నూనేటి సంపతులు డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని ఐకేపీ సొసైటీ వడ్ల కొనుగోలు, మక్కల కొనుగోలు కేంద్రాలను మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ నూనేటి సంపతులు పరిశీలించారు. ఇటీవల మొంథా తుఫాను కారణంగా మొలకెత్తిన మొక్కజొన్న వడ్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నూనేటి సంపత్ యాదవ్, జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, నాయకులు దేవయ్య, ఆడెపు రాజు, నాగార్జునరావు, బైరం రమేష్, గోనె శ్యామ్, ఇబ్రహీం, ఓదేలు, వడ్నాల శ్రీనివాస్, రామురెడ్డి, కుమార్, తాండ్ర అనిల్, కుంట శ్రీకాంత్, తాత సాయి, దర్శల రవి, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
శ్రీరాంపూర్ మండల్లో గత పదిహేను రోజుల నుంచి మార్కెట్లు ప్రారంభం చేసి, అదేవిధంగా మక్కల మార్కెటు, వడ్ల మార్కెట్లు ప్రారంభమై మరి ఇప్పటికీ పదిహేను రోజులు గడిచినప్పటికీ నిన్న ఈరోజు స్వల్పంగా మరి కాంటాలు జరుగుతూ ఉన్నాయి. మరి రైతాంగం అంతా కూడా రకాల వర్షాలకు నష్టపోయి వడ్లను ఆరబోసి వడ్లు తడిసి మరి రైతాంగం అంతా నష్టపోయి ఉన్నది. మరి గ్రామాలల్లో కావచ్చు, అన్ని గ్రామాలల్లో అన్ని మార్కెట్లు ఐకేపీ సహకార సంఘాల మార్కెట్లల్లో మరి రైతాంగం అంతా కూడా నిబ్బరపోయిన పరిస్థితి ఉన్నది. మరి ఎంట వెంటనే మ్యాచర్ ఏదైతే పదిహేడు మ్యాచర్ ఎంట ఎంట వచ్చినాయి వచ్చినట్టుగా ఏ రోజు ఆ రోజు పంపితే మరి కొంత రైతు కొంత వారికి ఊరటగలుగుతా అనేది కోరుకుంటూ, మరి ఏదైతే గతంలో మరి యాసంగి పంటకు బోనస్ ఇస్తామని చెప్పి మరి పెద్దపల్లి మీటింగ్లో మంత్రులు మాట్లాడిన మాటలు రైతులు విని ఇక్కడ రైతాంగం అంతా కమర్షియల్ క్రాప్కు పోయినటువంటి రైతులు, సీడుకు పోయినటువంటి రైతులు, దొడ్డు వడ్లు వేసుకున్నటువంటి రైతులు అందరూ కూడా మరి సన్న వడ్లకు మరి మళ్ళా మొగ్గి పూర్తి స్థాయిలో యాసంగి పంటకు సన్నవడ్లు కూడా పెట్టడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా వారికి సన్నవడ్ల బోనస్, యాసంగి బోనస్ ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు ఏదైతే నాయకులు ఓపెన్ చేసినటువంటి స్థానిక నాయకులు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, మరి బోనస్ వెంట వెంటనే పడతాయని కూడా మరి చెప్పడం జరిగింది రైతులకు. మరి ఇప్పుడున్నటువంటి ఏదైతే ఈ సన్నవడ్ల రైతులకు ఈ బోనస్తో సహా ఏదైతే యాసంగి వడ్లు కూడా మరి ఇవ్వడం జరిగింది.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకొని రెండు సంవత్సరాలు కావస్తూ ఉన్నా ఇలా రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి రైతులను గోసపెట్టుట్లో ముందుంది అని చెప్పి రైతులందరూ బాధపడుతూ ఉన్నారు. ఇవాళ రైతులకు నట్టేట ముంచకుండా వారిని ఇబ్బంది పెట్టకుండా ఈ కొనుగోలు తొందరగా ప్రారంభించి తొందరగా కాంటాలు అయినట్లయితే, అదేవిధంగా సన్న వడ్లతో పాటుగా ఈ దొడ్డు వడ్లను కూడా తక్షణమే ఎత్తాలి.
ఇవాళ సన్నవడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పిన ప్రభుత్వము ఇప్పటి వరకు కూడా బోనస్ గతి లేదు. ఇవాళ ఫస్ట్ కొనుగోలు పోయింది, ఇప్పుడు రెండో కొనుగోలు వచ్చింది. ఇప్పటికి కూడా పాత బోనస్ ఇవ్వలేదు. ఇప్పుడు ఈ రైతులకు కూడా తక్షణమే బోనస్ కూడా ఎంటరెంట కాంటా అయినట్లయితే కాంటా ప్రకారంగా బోనస్ కూడా తక్షణమే ఇవ్వాలి.